బంధుమిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చల్లని సాయంత్రం పెద్దమ్మ లేరు అన్న నిజాలు అందరికీ తెలుసు. కానీ పెద్దమ్మతో ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి మెమరీస్ ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి. నేను అందరికంటే లాస్ట్ దాన్ని. మేము మా నాన్న జాబ్ వల్ల కొంచెం దూరంగా ఉన్నాము. నాకు సెవెంత్ క్లాస్ వచ్చేంత వరకు మాకు బంధువులు ఉన్నారన్న విషయం కూడా నాకు తెలియదు. కానీ బంధువులు ఉన్నారని తెలీదు నాకు. కానీ నెలకు ఒకసారి మా పెద్దనాన్న వచ్చేసేవాడు. మా పెద్దనాన్న, మేము చిత్తూరులో ఉన్నాం, రీచ్పేటలో ఉన్నప్పుడు వచ్చేవాడు, ప్రతి నెల వచ్చేవాడు ఖచ్చితంగా. నాకు మొదట తెలిసింది, మా బంధువులు ఉన్నారు అని తెలిసింది పెదనాన్న మాత్రమే. పెదనాన్న వచ్చేవాడు, మాతో బాగా టైం స్పెండ్ చేసేవాడు. నేనంటే చాలా ఇష్టం మా పెదనాన్నకి. మేము మళ్ళీ వచ్చేసేవాడు. మాకు తెలియదు వీళ్ళందరూ ఉన్నారు అని నాకు తెలియదు. కానీ కొద్ది రోజుల తర్వాత మా పెదనాన్న చనిపోయినాడు. అప్పుడు మేము వచ్చాం, మా నాన్న తీసుకొచ్చినారు. తీసుకొచ్చినప్పుడు నాకు మా అన్న ఉన్నాడు, ఇక్కడ అన్నలు ఉన్నారు, వదినలు ఉన్నారు, మా పెద్దమ్మ ఉంది, ఇన్ని విషయాలు నాకు తెలిసాయి. అప్పుడు నేను చాలా చిన్న పిల్లని. అప్పుడు మా పెద్దమ్మ ఆ తర్వాత కొద్ది కొద్దిగా బాండింగ్ ఏర్పడింది. మా పెద్దమ్మ అందరు చెప్పిన విషయాలు, ఇక్కడ జరిగిన ప్రతి ఒక్కరు మాట్లాడిన విషయాల్లో ఒక్కటే కామన్ పాయింట్ ఏమంటే, ఎవరు వచ్చినా కూడా తినండి, భోజనం లేదన్న విషయం ఇది లేదు. ప్రతి ఒక్కరికి తినండి, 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 ఇదే విధంగా ఒకే ఒక కామన్ పాయింట్ అది. ఆ విషయంలో నేను కూడా అదే మెమరీ. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ అడిగే మాట తినుమే, తిను, తిను, తిన్నావా, తిను, తిను. మా పెద్దమ్మ భోజనం చాలా రుచిగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. నేను పోయినానంటే ఖచ్చితంగా నాకు భోజనం పెడితే నేను తినే వస్తాను. ఇంకోటి ఏంటంటే మా కందారపు ఫ్యామిలీ అనే ఒక ఫ్యామిలీ అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంటుంది. మా బావలు మా వాళ్ళు అంటూ ఉంటారు, మీ కందారపు ఆడబిడ్డలు మీకేమి మీకేమి అంటూ ఉంటారు. వాళ్ళు కందారపు ఫ్యామిలీకి వచ్చినందుకే వాళ్ళంతా ప్రౌడ్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. We are already the part of Kandarapu family. We are very, very, very proud of, I feel very proud. నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ మా అన్నలు నాకు ఏ సమస్య వచ్చినా కూడా, ఎటువంటి ఇది ఉన్నా కూడా నాకు మా బ్యాక్ సపోర్ట్ మా అన్నోళ్ళు ఉన్నారు అనే ఒక ధైర్యం నాకు ఉంటుంది. అలాగే ఏ ఫంక్షన్ జరిగినా కూడా మా అన్న వాళ్ళ ఇంటి నుంచే స్టార్ట్ అవుతాయి. ప్రతి విషయం కూడా మేము దేంట్లోనూ వెనక అడుగేయం, భయపడం. కాబట్టి we are all one ఎప్పుడు కూడా. ఇప్పుడు మా పెద్దమ్మ కూడా చాలా మంది ఒకే చోట ఉండడం ఇష్టం ఆమెకి. ఇప్పుడు ఇలా ఎక్కడ ఉన్నా కూడా ఇంతమంది ఒక్కటిగా ఉన్నారు, ఈ యొక్క అకేషన్ కూడా మా పెద్దమ్మ చాలా ఆనందంగా ఫీల్ అవుతా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మా పెద్దమ్మ ఇంత మంచి బంధువులు అందరినీ కల్పించడానికి అవకాశం ఇదిగా ఫీల్ అవుతున్నాను. కానీ పెద్దమ్మ లేని లోటు మాత్రం ఎవ్వరూ తీర్చలేనిది. Very sad, but very proud to be this family. Rajamma lives on. Thank you.
Hari.
నాకు వద్దు మా, తీసుకోండి. మీ మైక్ మీకే.
హలో, ముందుగా ఇక్కడికి వచ్చిన బంధుమిత్రులందరికీ నమస్కారం. మేము యూనివర్సిటీలో ఉన్న రోజుల్లో అది ఒకటే ప్రపంచం అనుకున్నాము. ఈ సుందరయ్య నగర్కి రావడానికి కారణం, మూల కారణం ఏదంటే మా కందారపు ఫ్యామిలీనే. ఇక్కడికి వచ్చినాక ఇంత పెద్ద ప్రపంచం ఉండాదని తెలిసిందంటే వీళ్ళ ద్వారానే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాము అంటే కూడా మా Kandharapu Murali గారి దయాదాక్షిణ్యాల వల్లే మేము ఇక్కడ ఉన్నాము. కాబట్టి ఇంత ఫ్యామిలీని ఏర్పాటు చేయడానికి ఒక వృక్షాన్ని తయారు చేసిందంతా మా పెద్దత్త, మేము అత్త అనే పిలుస్తాము. కాబట్టి ఇంతమందిని ఇక్కడ ఒక సమావేశంలో చేర్చడానికి మూల కారణము మా మురళీ మామ. ఆయన ఒక్కడు ఉన్నాడంటే ఒక కొన్ని వేల మంది ఆయన వెనకాల ఉన్నారనేసి ధైర్యంతో ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తారు. కానీ ఈ ఫ్యామిలీకి, మా అందరికీ తీరని లోటు అంటే మా అత్త చనిపోవడమే. కాబట్టి దానివల్ల నేను ఇంకేం చెప్పలేకపోతున్నాము. Thank you.
సూరి మాట్లాడండి. మోహన్ మాట్లాడు.
ఏడవకుండా మాట్లాడాలి పూర్తిగా, అది ఒక్క
ఇప్పుడు చేసినటువంటి అందరికీ నమస్కారాలు. ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే, అమ్మ మాతో ఉండేదానికి చాలా పోరాడింది. ఆపరేషన్ విషయంలో కూడా డాక్టర్స్ అందరూ కూడా మీ మదర్ చాలా సపోర్ట్ చేశారు. హార్ట్ బీట్ రేట్ కరెక్ట్గా ఉంది, బీపీ పల్స్ కరెక్ట్గా ఉంది, సాచురేషన్ కరెక్ట్గా ఉందంటే మా మదరు అంత స్టాండర్డ్గా నా బిడ్డలతో నేను ఉండాలి, నేను మళ్ళా బతకాలి అని చాలా చాలా పోరాడారు అనమాట. కానీ ఆపరేషన్ సక్సెస్ అయ్యి మా మదరు మాతో ఉండలేకుండా పోయారు, ఆ స్ట్రోక్ వచ్చి. ఇప్పటికి కూడా నాకు అదే బాధ.
82 ఇయర్స్లో ఆపరేషన్ సక్సెస్ అయిన వ్యక్తి మా అమ్మ. కాకపోతే హార్ట్ వల్ల మళ్ళా స్ట్రోక్ వచ్చి మమ్మల్ని వదిలేసిపోయారు. ఇంట్లో ఉండబుద్ధి కాదు. అమ్మకి నేను ఎప్పుడు ఉండాలి దగ్గర అన్నమాట, ఎదురుగా కూర్చొని ఉండాలి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే మొత్తం శూన్యం అన్నమాట. మేము ఎక్కడికైనా వెళ్ళామంటే సిద్ధు వెంటనే ఫోన్ చేస్తాడు, నాన్న అమ్మ ఉండటం లేదు నాన్న, మీరు తొందరగా వచ్చేసేయండి అని. ఇప్పుడు సిద్ధు నుంచి ఫోన్లు రావు, అమ్మ ఏం లేదు, నిశ్శబ్దం ఇల్లు అనమాట. ఏం చేయాలని తెలియదు. ఎవరన్నా వచ్చారంటే వాళ్ళు వచ్చిన సేపు మా బాగుంటుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళామంటే నిశ్శబ్దం అన్నమాట. ఇది మా పరిస్థితి. కాకపోతే ఏంటంటే మా అమ్మకు మేమంటే మేము నలుగురు చాలా చాలా ఇష్టము. మాకు మా అమ్మ అంటే కూడా అంత ఇష్టము. ఎందుకంటే మా అమ్మకు వేరే వేరే వ్యాపకాలు లేవు. ఏదో నగలు కొనుక్కుందాము, డబ్బులు ఎత్తి పెట్టుకుందాము, అవి చేస్తాం ఇవి చేస్తాం అని కాదు. 24 గంటలు తన బిడ్డలే అన్నమాట. ముగ్గురు మేము ఏదైనా తిన్నామంటే కూడా ఒకరు రాకపోతే అన్న రాలేదా, అన్న కొద్దిగా ఎత్తి పెడదాం, అన్న వస్తాడులే పిలిచేసిపోదాం, చిన్ని రాలేదు చిన్ని కొద్దిగా ఎత్తి పెడదాం. ఇట్లా ఆమె లైఫ్ అంతా కూడా ఈ విధంగానే చేసిందే. కానీ లాస్ట్ వరకు కూడా అసలు అనమాట, లాస్ట్లో లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు కూడా లహరి పాప నానమ్మ అంటే వెంటనే తల తిప్పటము, మేము పిలుస్తుంటే కళ్ళు తెరవటము. ఇంకొక మిరాకిల్ ఏంటంటే ఇంటి దగ్గర 3 రోజులు కూడా ఆమె కళ్ళు తెరవని ఆమె కరెక్ట్గా ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు వెంటనే కళ్ళు తెరిచి రెస్పాండ్ అనేది చాలా చాలా మిరాకిల్ నేను అనుకుంటున్నాను. కాకపోతే భగవంతుడు మా కుటుంబం మీద చిన్న చూపు చూశాడు, ఇంకా ఆమె మమ్మల్ని వదిలేసిపోయింది. ఇంకా అదే నేను చెప్పాలనుకుంది. ఇంకొకటి ఏంటంటే స్విమ్స్ డాక్టర్లు కావచ్చు, అప్పుడున్న స్టాఫ్ కావచ్చు, మా సిస్టర్ గీత కావచ్చు, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మించి శక్తికి మించి పోరాడారు అనమాట. అది ఏంటంటే నాకు ఒక చిన్న ఒక సాటిస్ఫై, ఎంతవరకు పోరాడాలనో అంతవరకు పోరాడారు. మురళన్న అయితే ఇంకా మా అన్న గురించి మేము చెప్పుకోకూడదు అసలు అన్నమాట. నాకు దేవుడు ఇచ్చిన వరం మా అన్న. ఈరోజు నేను ఒక్కరోజు ధైర్యంగా ఉన్నానంటే కూడా అమ్మ లేని తర్వాత మా అన్నను చూసి నేను ధైర్యంగా ఉన్నాను. మా అమ్మ ఆ విధంగా పెంచింది మమ్మల్ని. వేరే వేరే కొందరు ఇల్లు ఏంటంటే నువ్వు కూతుర్ని బాగా చూసుకుంటావు, కొడుకును బాగా చూడటం అనేది, కొడుకు బాగా చూస్తే కూతురు బాగా చూడటం, ఇటువంటి రచ్చలు వేసుకొని ఇది మా ఫ్యామిలీలో ఏంటి ఇంతవరకు అటువంటి ఏ రచ్చ కానీ ఏది కూడా ఉండదు. అందరూ కూడా అంటారు మీ ఇంట్లో ఏం జరుగుతుంది అసలు, ఏం ఒక్క చిన్న రచ్చ కూడా రాదా, మీరు బయట ఎప్పుడు మాట్లాడుకోరని. నిజంగా మా ఇంట్లో ఏది ఉండదు. ఏదన్నా ఉంటే మా అన్నను పెట్టుకొని మా సిస్టర్స్ మా బావాళ్ళు మేము అందరూ కూర్చొని ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకుంటాం. ఆ విధమైన పెంపకంలో మా అమ్మ పెంపకం మా నాన్న పెంపకంలో మేము పెరిగాము. ఇంకెంతకన్నా నేనేం చెప్పలేను. మా అమ్మ ఎక్కడున్నా కూడా బాగుండాలి, పైనుంచి మా బ్లెస్సెస్ ఎప్పుడు కూడా మా మీద ఉండాలి. అమ్మ నువ్వు మా అమ్మ ఇప్పుడు నన్ను అన్నం తినలేదంటే నేను అరిసేవాడిని అమ్మని, తింటావా లేదమ్మా, తినేవాడితే తిను తిను అని. అమ్మ అది కూడా నేను అనకూడదు, నిన్నేమైనా బాధ పెట్టుంటే క్షమించమ్మా, ఈ సభాముఖంగా నేను బాగా వేడుకుంటున్నాను. అమ్మా నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా. ఎందుకమ్మా నా చాలా చాలా మా ఇంటికి పోతే ఇదే నాకు బయటకు వచ్చిన అమ్మని ఇంక రాదు, ఇంక అమ్మని చూడలేము మనము అనేదే ఉంటుంది అసలు. మన మీతో మాట్లాడుతుంటే కూడా ఏదో మీటింగ్లో మాట్లాడుతున్నాం అంతే కానీ అమ్మ ఏదో ఇంటికాడ ఉంటుంది. మార్నింగ్ ఏదైనా 8:30 9 అయిందంటే సుజాత వెంటనే ఇదనమాట, సుజాత 9 అవుతుంది అమ్మ కాఫీ ఇవ్వాలి అనేసి. ఇప్పుడు కాఫీ ఇచ్చేదానికి ఎవరు లేరు, అమ్మకి ఏం తినేదానికి ఎవరు లేరు, అటువంటి పరిస్థితి ఉంది మా ఇంట్లో, శూన్యం అనమాట. ఏమన్నా మిమ్మల్ని బాధ పెట్టుంటే ఏదన్నా విసిగిస్తుంటే ఈ సభాముఖంగా సారీ చెప్తూ, అమ్మ నువ్వు ఎక్కడున్నా బాగుండాలి, నీ బ్లెస్సెస్ ఎప్పుడు మా మీద ఉండాలి. ఇదే విధంగా మేము నలుగురు కూడా వచ్చే జన్మ అంటే మా తల్లి కడుపులో పుట్టి ఇదే విధంగా మమ్మల్ని ఇదే విధంగా చూడమ్మా. ఉంటానమ్మా.
ఇంకెవరన్నా మాట్లాడతారా? ఎవరమ్మా? రెస్పాండ్ అవుతా ఉంది. ఎవరు? దేవరాజు గారు, మీరు రండి. ఇప్పుడు మాలో ఉన్న కొంచెం పెద్దరికంగా ఉండేది దేవరాజు గారు, మా బంధువులు. అమ్మా, నాగలక్ష్మి మాట్లాడతావా? లక్ష్మి పైకి వస్తారా?